Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ఈరోజు మా ఫ్రెండ్ ఒక ఆవిడ సాపర్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్లో జరిగిన ఇష్యూ గురించి ఈ వీడియో, గోల్డ్ ఎత్తుకోబోతే ఎంత కట్టించుకున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నా వీడియో అనేది మీకు వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మదనపల్లి అమ్మాయి ఇక్కడి నుంచి మా ఇంటి పక్క ఇల్లు అనమాట వెళ్ళిందనమాట ఇంటికి సాపర్కి అయితే వెళ్తే కనుక ఆమె చెప్పింది, అక్క ఇలాగ ఎయిర్పోర్ట్లో ఉంది, మీరు వీడియో ఒకటి పెట్టండి అక్క, ఎవరైనా వెళ్ళే వాళ్ళు మీ వీడియో చూసినా కూడా మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా యూస్ అవుతుంది అని చెప్పింది ఫ్రెండ్స్. అందుకని నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. గోల్డ్ ఎత్తుకోబోయే కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఎవరైనా కానీ 40 లేడీస్ అంటే 40 గ్రాములు ఎత్తుకెళ్ళాలంట ఫ్రెండ్స్. అలాగే జెంట్స్కి అయితే 20 గ్రాములు అంట. మా ఫ్రెండు 43 గ్రాములు ఎత్తుకెళ్ళింది ఫ్రెండ్స్. 3 గ్రాములకి దగ్గర దగ్గర 8,000 9,000 ఎంతో కట్టించుకున్నారంట. అలాగా ట్యాక్సీ ఇప్పుడేమో తగ్గించారని చెప్పారంట. తగ్గిస్తేనే అంత కట్టించుకున్నారు. ఇంకా ఇంకా మామూలుగా తగ్గించకన్నా రేట్లు అట్టే ఉంటే ఎంత కట్టాలో ఏమో మరి. అది కాకుండా తర్వాత మనము ఫ్లైట్ దిగి వెళ్ళంగానే మధ్యలోనే అంట, లగేజ్ కాడికి వెళ్ళక ముందే మధ్యలోనే చెకింగ్ ఉందంట, గోల్డ్ చెకింగు. లేడీస్కి లేడీసు, జెంట్స్కి జెంట్స్. అక్కడ మనము వేసుకున్న కనీసం స్వెటర్లు వేసుకుంటారు కదా ఫ్రెండ్స్, లేడీస్ అయినా కానీ డ్రెస్సులు వేసుకుని వాళ్ళకి లోపల చేయి పెట్టి చూస్తున్నారంట ఫ్రెండ్స్. అంత చెకింగ్ చేస్తున్నారంట గోల్డ్ అయితే కనుక. మళ్ళీ తీసి వెయిట్ వేసి పంపిస్తున్నారంట. అలాగా ఆమెకి 3 గ్రాములకి తక్కువగా ఉందంట కొద్దిగా, అయినా అంత అంత డబ్బులు అడిగారంటే ఎంత కష్టం కదా ఫ్రెండ్స్. ఇంక మనం ఇక్కడి నుంచి ఎంతో కష్టపడతాము తీసుకుని వెళ్ళాలంటే, ఇలాగుంటే చాలా ఇబ్బంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా అర్థమవుతుంది కదా చెప్తున్నది. అందుకని మనం ఇంత కష్టపడి తీసుకొని పోయి మళ్ళీ అక్కడ మనం కొన్ని దానికన్నా ఎక్కువగా డబ్బులు వాళ్ళు ట్యాక్స్ కట్టించుకుంటే అంత మాత్రానికి ఇక్కడ కొనటం ఎందుకు, ఇండియాలో వెళ్ళి కొనుక్కోవచ్చు.
అందుకని నేను చెప్పేది ఏమంటే, మనము ఎంత ఎత్తుకెళ్ళే పాసిబిలిటీ ఉందో అంతే ఎత్తుకెళ్తే మనకు మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ అంత ట్యాక్స్ కట్టేదాని బదులు ఇబ్బంది పడటం ఎందుకు? అదేదో డబ్బులు ఉంటే ఇండియాలో కూడా కొనుక్కోవచ్చు బంగారం కదా, అంతే కదా. అందుకని చాలా అంటే చాలా ఫుల్ చెకింగ్ చేస్తున్నారంటే ఫ్రెండ్స్ చెన్నైలో అయితే కనుక. ఇంకా హైదరాబాద్లో, బెంగళూరులో ఎలాగో నాకు తెలియదు, కానీ మా ఫ్రెండ్ అయితే కనుక చెన్నై పోయింది, మదనపల్లి అమ్మాయిది, నిన్ననే వెళ్ళింది. అందుకని అక్క నువ్వు ఒక వీడియో చేసి పెట్టు, మన తెలుగు వాళ్ళు ఎవరైనా కానీ చూస్తే కనుక యూజ్ఫుల్ అవుతుంది కదా అక్క. ఎయిర్పోర్ట్లో ఇబ్బంది, చాలామంది ఇబ్బంది పడినామక్క మన తెలుగు వాళ్ళు. నేను వీడియో తీద్దామంటే ఆ టెన్షన్లో తీయలేకపోయినానక్క, అందుకని నీకు చెప్తున్నాను ఫోన్ చేసి అని చెప్పింది మా ఫ్రెండు. అందుకనేసి నేనేం చెప్తున్నానంటే మనకి ఎంత ఇది ఉందో అంతవరకే ఎత్తుకెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ ఎత్తుకెళ్ళి ఇబ్బంది పడి అయిన డబ్బులంతా ఊరికే వాళ్ళకి, మనం ఇన్ని రోజులు కష్టపడి, మనం ఇక్కడ ఎలా కష్టపడతామో మనకు తెలుసు, అది వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్. ఏదోలే 1 గ్రాము 2 గ్రాములే కదా అని వదిలేస్తే పర్వాలేదు, వదిలినప్పుడు ఇంకేం చేస్తాం? అంతంత డబ్బులు 3 గ్రాములకి దగ్గర దగ్గర 8,000 ఎంత అడిగారంట ఫ్రెండ్స్. ఎంత కట్టిందో ఏమో నేను క్లారిటీగా అడగలేదు. అందుకని చాలా ఇబ్బంది పడిందంట, చాలా టెన్షన్ పడిందంట మా ఫ్రెండ్ అయితే కనుక. అందుకని నేను చెప్పేది ఏమంటే అంత డబ్బులు కట్టించుకునేటప్పుడు మనకి ఎంత పాసిబుల్ ఉందో అంతే తీసుకెళ్ళండి, మనిషికి టెన్షన్ ఉండదు, ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. అందుకని ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కువైట్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో అనమాట. అందుకని నేను చెప్పేది ఏమంటే మనం ఎంత ఎత్తుకెళ్తామో అంతవరకు ఎత్తుకెళ్ళండి బంగారం మాత్రము. ఆడవాళ్ళకి వచ్చి 40 గ్రాములు అంట ఫ్రెండ్స్, లేడీస్కి. జెంట్స్కి అయితే కనుక 20 గ్రాములేనంట. అక్కడైతే ఎయిర్పోర్ట్లో చాలామందిని అంటే చాలామందిని ఆపేశారంట ఫ్రెండ్స్. కనీసం 1 గ్రాము ఉన్నోళ్ళు కూడా ఆపేశారంట, పంపలేదంట, ట్యాక్స్ కట్టించుకొని పంపుతున్నారంట. అలా చాలా స్ట్రిక్ట్గా జరుగుతుందంట. అందుకనేసి నేనేం చెప్తున్నానంటే మనకి ఎంత ఉందో అంతే ఎత్తుకెళ్ళండి. ఒక 40 గ్రాముల పైన కొంచెం 1 గ్రాము ఉన్నా కూడా వదలట్లేదంట ఆడోళ్ళని. చాలామందిని క్యూలో పెట్టేశారంట, చాలామంది పాపం చాలా టెన్షన్ పడారంట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చిన